రేపు మిడ్ వీక్ elimination ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో హౌస్లో ఉన్న మీ వాళ్ళ కోసం ఎవరికి ఓటేస్తారు? మీ జియో హాట్స్టార్లో వేసిన వైపున ఇక్కడ మాత్రం కామెంట్ చేయండి కంపల్సరీగా. Vote for Bharani, vote for Suman Shetty, vote for Sanjana, vote for Emmanuel, vote for Demon, vote for Tanuja. జనం ఎవరికి ఎక్కువ ఓట్లు వేయాలనుకుంటున్నారో మీరు ఇచ్చే ఈ కామెంట్ల వల్ల క్లియర్ కట్గా తెలిసిపోవాలి. సో మిస్ అవ్వకుండా మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయండి. అర్ధరాత్రి ఉలిక్కిపడే ఓటింగ్ ANALYSIS ఏంటంటే, రేపు నైట్ ఈ పాటికి హౌస్లో ఆల్రెడీ జరిగింది, ఎవరు వెళ్ళారు ఇంకా ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ రేపు పొద్దున్న చేస్తా. రేపు నైట్ ఈ పాటికి ఒకళ్ళు హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోబోతున్నారనే స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. దాన్ని బేస్ చేసుకుని ఓటింగ్ ANALYSIS ఎట్లా ఉంది, ఈ ఓటింగ్ ANALYSISని బట్టి ఎవరు బయటికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి అర్ధరాత్రి అనేది మనం ఒకసారి లెక్కేసుకుందాం. ఆబ్వియస్లీ thanuja టాప్లో ఉంది, తర్వాత ఇమాన్యుయల్ టాప్లో నడుస్తున్నాడు. కొన్ని వెబ్సైట్లు కొంతమంది అడుగుతున్నారు నన్ను, ఎంత మూర్ఖంతో అంటే ఏంటన్నా సుమన్ శెట్టి ఇమాన్యుయల్ కంటే టాప్లో ఉన్నాడు అంట కదా అని. ఇదే బ్యాచ్ లాస్ట్ టైం రీతు టాప్లో ఉంది thanuja తర్వాత ఇమాన్యుయల్ కంటేనో ఏదో అడిగారు. Third place second place Sanjana కంటే టాప్లో ఉందండి కదా రీతు అని. ఎంత మూర్ఖంగా నమ్ముతారంటే యూట్యూబ్ పోల్స్ నమ్మండి అయ్యా. యూట్యూబ్లో పెట్టేవి 99% కరెక్ట్ అవుతాయి. మీరు జియో హాట్స్టార్ చూడలేకపోతే మనం చేసే ప్రతి ANALYSIS యూట్యూబ్ పోల్స్ చూసే, యూట్యూబ్ పోల్స్ని బేస్ చేసుకుని యావరేజ్ తీసుకుంటే మనకు తెలిసిపోతుంది, పెద్ద వింతేం కాదు. బట్ మీకు అంత టైం ఉండదు కాబట్టి మీ ఉద్యోగాల్లో మీ పనుల్లో మీరు బిజీ ఉంటారు చదువుకుంటారు కాబట్టి నేను చూసి అవన్నీ చెప్తూ ఉంటాను. అలాంటి వాళ్ళు నేను, అంతకంటే ఏం లేదు అక్కడ. సో యూట్యూబ్ పోల్స్ మ్యానిపులేట్ చేయడం ఇంపాసిబుల్. అదే వెబ్సైట్ పోల్స్ అనుకో, ఒక వెబ్సైట్ నేనే పెట్టేసి నా పేరు కూడా పెట్టుకోవచ్చు, నేనే కంటెస్టెంట్, లేకపోతే మీ పేరు కూడా పెట్టచ్చు, మీరే కంటెస్టెంట్ అని మీకే ఎక్కువ పోల్స్ వచ్చేలా చేసేయచ్చు. బాట్లు అంటారు వాటిని, బాట్స్ యూజ్ చేసి చేసేయచ్చు. యూట్యూబ్లో అట్లా కుదరదు, కొన్ని లక్షల జీమెయిల్లు పట్టుకొచ్చి ఫేక్ ఓటింగ్ వేయించడం ఇంపాసిబుల్ పని. అందువల్ల యూట్యూబ్ పోల్స్ కన్సిడర్ చేయండి. సెకండ్ పొజిషన్లో ఎవరున్నారు? ఇమ్మాన్యుయల్ ఉన్నాడు. థర్డ్ పొజిషన్లో సంజన క్లియర్ కట్గా ఉంది, ఒక 19% ఓటింగ్ ఉంది. చాలామంది ఈవెంట్ కూడా లిస్ట్లో ఉందంటున్నారు, కంప్లీట్ రాంగ్. యూట్యూబ్ పోల్స్ చూడండి, యూట్యూబ్ పోల్స్ చూడండి, యూట్యూబ్ పోల్స్ చూడండి, మన ఛానల్లో కూడా పెట్టినటువంటి పోల్స్ చూడండి. సంజనాకి మంచి లెవెల్ ఆఫ్ ఓటింగ్ అయితే డెఫినెట్లీ పడుతుంది, ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో ఈ సీజనే కాదు, గతంలో జరిగినటువంటి సీజన్స్లో ఎప్పుడైనా సరే యూట్యూబ్ పోల్స్ లెక్కన మాత్రమే చూసుకుంటారు. సో లాస్ట్ ఇద్దరు ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరిలో ఎవరు ఏ కంటెస్టెంట్ అవుట్ అనేది డిఫరెన్స్ పెద్దగా లేకపోతే, లాస్ట్ 3లో ఉండేటప్పుడు డబుల్ elimination అంటే పక్కాగా పర్టికులర్ క్యాండిడేట్ కన్ఫర్మ్, బట్ మిగతా ఇద్దరిలో ఎవరు రెండో కంటెస్టెంట్ అని డిస్కషన్ జరుగుతుంది. ఏడుగురు ఉంటే ఏడుగో కంటెస్టెంట్ లాస్ట్ అని పక్కా చెప్పేయచ్చు. 5-6 ప్లేసుల్లో ఉండేవాళ్ళు కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయి, కొంచెం ఎడ్జ్లో ఉండేటప్పుడు వాళ్ళకి అటు ఇటు అవుతాయి తప్ప మ్యాక్సిమం మనం చెప్పే ఓటింగ్ ANALYSIS జరుగుతూనే ఉంటుంది. సో ఏవేవో వెబ్సైట్లు చూడడం మానండి. ఇక bharani ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు, 13% ఓటింగ్ ఉంది. ఇన్ని సంవత్సరాలకి ఇండస్ట్రీలో ఉన్న ఆడియన్స్ ఉన్న ఫ్యామిలీ ఆడియన్స్ హౌస్లో అడుగుపెట్టినప్పుడు ఫస్ట్ వీక్స్లో అతను రకరకాల ఇష్యూస్ కావచ్చు, ఇతని మీద ఫోకస్ చేయడం మంచి హైప్ వచ్చింది. కానీ ఓవర్ సేఫ్ ప్లే ఇంతకంటే ఎవడో ఆడలేడనే ఫీలింగ్ని క్రియేట్ చేస్తాడు. బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడైనా అవతల వాళ్ళతో చాలా స్ట్రాంగ్గా పోరాటం చేస్తూ ఉండాలి. సో అట్లా కాకుండా చేసుకోవడం వల్ల ఎక్కడ ఉండాల్సి ఉండే ఇక్కడ ఉన్నాడు. అట్లాగే ఫిఫ్త్ ప్లేస్లో డీమన్ పవన్ ఉన్నాడు. 12, 13 ఈ లెవెల్లో అతనికి పర్సంటేజ్ ఉందో. రీతు తర్వాత పెరిగింది కానీ ఇంకా పెరగాల్సి ఉంది. సేఫ్ అవ్వాలంటే ఈ వారం ఇతనికి ఉన్నటువంటి ఇది చాలదు. సో సింగిల్ elimination అయితే 8 ఏదో ఆ రేంజ్లో సుమన్ శెట్టి ఉన్నాడు. Mid week elimination Suman Shetty అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఈ వీక్ డబుల్ elimination, సో వారం మధ్యలో సుమన్ పంపిస్తే వీకెండ్లో డీమన్ పవన్ భరణిలో ఒకళ్ళు వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. డబుల్ ఎలిమినేషన్లో ఇంకేదైనా డీమన్ అండ్ bharani కాకుండా సంజనాన్ని కానీ ప్రతి వారం టార్గెట్ చేసినారని ఆరోపణలు ఉన్నట్టుగా ఏది జరిగినా సరే అయితే తననే బయటకు పంపించే ఆలోచనలు ఉంటే మాత్రం సంజనాన్ని మిడ్ వీక్ elimination పంపిస్తారు. ఓటింగ్ ANALYSIS మాత్రం అర్ధరాత్రి ఉలిక్కిపడే థింగ్ ఈ రకంగా నడుస్తుంది. రేపు ఈ నైట్ ఈ పాటికి ఒకళ్ళు వెళ్ళిపోయే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.